Hello everyone, welcome back to Rudra Developers అండి. మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ 160 గజాల స్థలంలో అయితే నిర్మాణం అయితే చేపట్టారు. ఇక్కడ ముంగట రోడ్ వచ్చేసి 33 ఫీట్ల రోడ్ అండి, చూసుకోవచ్చు మనం. ముంగట 33 ఫీట్ల రోడ్ ఉందండి. ఒకసారి మళ్ళీ ఒకసారి వెలివేషన్ చూద్దాం. చాలా చక్కగా సూపర్గా అయితే ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా చాలా బాగా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. ప్లాట్ డైమెన్షన్ మీకు చూసుకున్నట్లయితే 32 x 45 ఉంటుంది. 32 రోడ్ ఫేసింగ్ ఉంటుంది, డెప్త్ వచ్చేసి 45 ఉంటుంది. ఒకసారి మనం లోపలికి వెళ్దాం. ఇది మొత్తం కూడా పార్కింగ్ ఏరియా. ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాం మనం. ఒకసారి లోపలికి వెళ్దాం. నార్త్ ఫేసింగ్ హౌస్ అంటే ఇది మొత్తం కూడా. ఇక్కడ కిచెన్ ఇచ్చారు, చూసుకోవచ్చు మనం. అది హాలు, ఇక్కడ బాత్రూమ్ ఉన్నది, ఇది బెడ్రూమ్ అండి. ఫస్ట్ టైం మా ఛానల్ని విజిట్ చేస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. ఇది మొత్తం 160 గజాల స్థలంలో నార్త్ ఫేసింగ్ హౌస్ అండి. ఇది G+2 house అండి. ఇక with lift, G+2 with lift. ఒకసారి మనం పైకి వెళ్దాం. ఇది మీకు ఈసీఎల్కి దగ్గరలో ఉంటుంది ప్రాపర్టీ. మీరు పూర్తి వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకసారి మనం మెయిన్ డోర్ చూసుకోవచ్చు, టేక్తో చేశారు. ఇది మొత్తం ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నామండి. ఇది మొత్తం హాల్ ఏరియా, చాలా బాగుంది, చూసుకోవచ్చు మనము. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి 1 BHK ఉంది. ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్ వచ్చేసి 2 BHK ఉంది. పూజ గది, కిచెన్ ఏరియా, ఇది వాష్ ఏరియా అండి. చుట్టూ చూడవచ్చు మనం ఇల్లులు.
ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. సెకండ్ ఫ్లోర్లో కూడా సేమ్ ఉంటుంది. దీని ధర 1,75,00,000 రూపాయలు. మెయిన్ రోడ్ నుంచి ఒక 200 మీటర్స్లో ఈ ప్రాపర్టీ ఉందండి. ఎక్కువ డిస్టెన్స్ కూడా ఉండదు. చాలా అంటే చాలా లగ్జరీస్గా కట్టారు హౌస్. ఇది సాకెట్ ఈసీఎల్కి దగ్గరలోని సాకెట్ ఏరియాలో ఈ ప్రాపర్టీ అవైలబుల్గా ఉందండి. వాటర్ కూడా 1000 ఫీట్ల వరకు వేశారు. ఫుల్ వాటర్ అయితే ఉన్నాయి. 1,75,00,000 రూపాయలు దీని ధర. మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, యాక్టివేట్ చేయండి. మీరు ఏదైనా ప్రాపర్టీ అమ్మాలి అని అనుకుంటే కూడా మమ్మల్ని కన్సల్ట్ చేయొచ్చు. అదేవిధంగా మీకు ఖాళీ స్థలం ఉండి ఇల్లు నిర్మాణం చేసుకోవాలి అనుకునే వాళ్ళు కూడా మమ్మల్ని సంప్రదించండి. మంచి ఆర్కిటెక్ట్ డిజైనర్లతోటి మా దగ్గర నిపుణులు ఉన్నారండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నా చూడండి, 160 గజాల స్థలం, north facing, G+2 with lift అండి. First floor and second floor 2 BHK, ground floor 1 BHK ఉంటుంది. బోర్ 1000 ఫీట్ల వరకు వేశారు. ప్లాట్ డైమెన్షన్ 32 x 45 ఉంటుంది. 33 ఫీట్ల రోడ్ కూడా ఉంది ఇంటి ముంగట. ఇది మొత్తం చుట్టుపక్కల మొత్తం హౌజెస్ చూసుకోవచ్చు మనము. 1,75,00,000 రూపాయలు చెప్తున్నారు. ఫుల్ ఇన్ఫర్మేషన్ కొరకు ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి.